జీవాధిపతి అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. బిడ్డలారా, మరి జీవము గల దేవుని సంఘ పరిచర్య, ప్రభువు మనకు అప్పగించినటువంటి పరిచర్య పెనుమదం, మరి కుమ్మరిపాలెం, కవిటలాకులో ఈ పరిచర్య జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మరి పెనుమదం గ్రామంలో సిద్ధపాటు సువార్త మహాసభలు మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరంలో ఈ నెల అనగా ఏప్రిల్ మాసం 27, 28 తారీఖులు రెండు మహిమకరమైనటువంటి రాత్రులు ఈ సభలు జరగబోతూ ఉన్నాయి. ఆదివారం రాత్రి, అలాగే సోమవారం రాత్రి. ప్రతిరోజు కూడా మరి 6:30 గంటలకి మనం ప్రారంభిస్తాం. మరి ఈ సభలలో దేవుని వాక్యాన్ని మనకు అందించడానికి దేవునిచే బహుబలంగా వాడబడుతున్నటువంటి దేవుని సేవకులు, అభిషిక్తులు రెవరెండ్ డాక్టర్ ఏఆర్ పాల్సన్ గారు. వీరు ప్రముఖ దేవుని సువార్తను భుజాల మీద వేసుకుని అనేక దేశాల్లో, అనేక ప్రాంతాల్లో ప్రభు కొరకు వాడబడుతున్న దైవజనుడు. చక్కని వర్తమానం మనం వినబోతున్నాం. అలాగే దేవుని సేవకులు, అభిషిక్తులు రెవరెండ్ డాక్టర్ ప్రసాదరావు గారు, మరి క్రాస్ మినిస్ట్రీస్ అధ్యక్షులు. బిడ్డలారా, వారు కూడా సువార్త వ్యాపకంలో నలిగిపోతున్నటువంటి దైవ సేవకుడు, అనేక మందిని ప్రోత్సహిస్తున్నటువంటి దైవజనుడైన కనుక ఆ దైవజనులు మన మధ్యకి రాబోతున్నారు. మరి ప్రార్థించండి. మూడవదిగా రెవరెండ్ డాక్టర్ స్టాన్లీ థామస్ గారు, మరి వారు కూడా పెంటకోస్త అనుభవం కలిగినటువంటి దైవజనులు, అద్భుతంగా దేవుని చేతిలో వాడబడుతూ దేశ విదేశాల్లో దేవుని కొరకు వాడబడుతున్నటువంటి దైవజనులు. ముగ్గురు దైవజనులు 2 దినాలు మన మధ్యలో ఉండబోతున్నారు బిడ్డలారా. కాబట్టి కుటుంబ సమేతంగా మరి మీరందరూ కూడా సభలకు రావాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తున్నాను. వచ్చిన వారందరికీ ఆ 2 దినాలు కూడా ప్రేమ విందు కార్యక్రమం మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరొక విషయం ఏంటంటే, ఈ 2 దినాలు సభలు అద్భుతంగా జరిగినట్లుగా మీరు ప్రార్థించండి. పొడి వాతావరణం కొరకు ప్రార్థించండి. దైవ సేవకుల ప్రయాణం కొరకు ప్రార్థించండి. దైవ సేవకులను దేవుడు వాడుకున్నట్లు ప్రార్థించండి. దైవికమైన అభిషేకముతో ప్రజలు నింపబడినట్లుగా ప్రార్థించండి. స్వస్థత లేనటువంటి వారు స్వస్థత, అభిషేకం పొందుకోవాలి. ఈ విధంగా దేవుని కార్యాలు జరిగినట్లుగా మీరందరూ కూడా ప్రార్థించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ, మరి ఒక విషయం ఏంటంటే, ఈ సభలు ఖర్చుతో కూడుకున్న పని కనుక ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా ఒక విలువైనటువంటి సహకారం, లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి కనుక మన సంఘ బిడ్డలు, మరి అలాగే ప్రేరేపించబడినటువంటి వారు ఎవరైనా కావచ్చుగాక, దేవుని పని జరుగుతుంది.
మీరు పంపించిన ప్రతి రూపాయి దేవుని పనులు మేము వాడడానికి సంసిద్ధంగా ఉన్నాం. వ్యక్తిగతంగా మేము దాన్ని ఉపయోగించుకోము, దేవుని పనులు ఉపయోగించడం జరుగుతుంది. ఆత్మల భారం కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. మాతో పాటుగా ఈ పరిచర్యలో మీ చేయి కూడా మీరు కలిపి దేవుని పనిని మీరు ప్రోత్సహించాలని దైవ సేవకుడిగా నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రార్థించండి, పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. మీ అందరికీ వందనాలు.